కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు ఆశ చూపెట్టినా, మనల్ని భయపెట్టినా కూడా అది సైబర్ నేరంగా పరిగణించాలని, మన ఫోన్కు అనుమానాస్పదంగా కానీ అన్నోన్ వ్యక్తులు కానీ, అంటే గుర్తు తెలియని వ్యక్తులు కానీ ఫోన్ చేసి ఆశ చూపెట్టడము, లేదటువంటి లేదంటే భయపెట్టడము, మీకు ఎలా పలానా కేసులు అయినాయి, అదైనాయి, ఇదైనాయి, మీరు బెట్టింగ్ యాప్లలో ఉన్నారు, దీంట్లో ఉన్నారు, అందుకే మీ మీద కేసు అయినాయి, మేము ఢిల్లీ పోలీసులు అని, ఇంటెలిజెన్స్ అని, అదని ఇదని, సిఐడి సిబిఐ అని చెప్పేసి మిమ్మల్ని ఎవరైనా భయభ్రాంతులకు గురి చేస్తే మొదటగా మీకు నిర్భయంగా వచ్చి మా పోలీసు వారిని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. ఆన్లైన్లో ఎటువంటి లింకులు షేర్ చేసినా, ఓటీపీలు అడిగినా, అట్లనే మీకు ఎవరో వీడియో కాల్ చేసినా, మీరు వీడియో కాల్లో నా కొడుకు అప్పటి వరకు మాట్లాడిన కొడుకు కానీ కూతురు కానీ అప్పుడే హాస్పిటల్లో ఉన్నాము అని చెప్పేసి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాళ్ళలాగా మాట్లాడి మాకు ఇమీడియట్గా డబ్బులు పంపించండి అని చెప్పేసి మభ్యపెట్టినా వాళ్ళని మీరు అనుమానం వచ్చిందంటే వెంటనే మీరు ఆ డబ్బులు షేర్ చేయడం, డబ్బులు పంపడం కానీ, ఆ లింకులు నొత్తడం కానీ, ఓటీపీలను షేర్ చేయడం కానీ చేయకండి. జాగ్రత్తగా ఉండండి. ఆర్మీ ఆఫీసర్ని కొన్ని రకాల నేరాలు, అట్లనే ఈ బ్యాంకుల రుణాలు ఇస్తామని చెప్పి మైక్రో ఫైనాన్స్లు అని చెప్పేసి కొన్ని రకాల నేరాలు, ఈ విధంగా ఎన్నో రకాల సైబర్ క్రైమ్స్ ఈ కాలంలో జరుగుతున్నాయి. కాబట్టి వాటి పట్ల ఎప్పటికీ అప్రమత్తంగా ఉండండి. వాటి ఒకవేళ మీరు సైబర్ క్రైమ్ మీ పట్ల జరిగిందన్నట్టయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి మీ యొక్క సైబర్ నేరానికి సంబంధించిన వివరాలను వెల్లడిస్తే మీరు మీరు పోగొట్టుకున్న అమౌంట్ ఆ వ్యక్తి ఎవరైతే మీ సైబర్ నేరం ద్వారా ఆయన అకౌంట్లోకి వెళ్తుందో అది ఇరవై నాలుగు గంటల లోపల కానీ చాలా ఎంత తొందరగా అయితే అంత వీలైతే ఎంత త్వరగా అయితే అంత త్వరగా చెప్పినట్టయితే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి అవి మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో మన చుట్టుపక్కల గ్రామాలలో దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఏదో రకమైనటువంటి ఈ ఆస్తి సంబంధిత నేరాలు జరుగుతూ ఉన్నాయి. మీరు మీ ఇళ్లకు తాళాలు వేసి వెళ్ళడము, మరియు ఏవైనా మీ బోర్ మోటార్ల దగ్గర బోర్లు, మోటార్లు, వైర్లు, స్టార్టర్ డబ్బాలు ఇట్లాంటివే కాకుండా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చైన్ స్నాచింగ్లు, మరియు మనం ఆరు బయట వేసవి కాలం అని చెప్పేసి ఆరు బయట చల్లగుంటుందని చెప్పేసి పడుకున్నట్టయితే అక్కడ పడుకున్నప్పుడు మన యొక్క వస్తువులు ప్లస్ మన యొక్క ఇంటి లోపల ఉన్న వస్తువులను కూడా మనం గమనించుకుంటూ ఉండాలని, పైగా మీ ఊర్లలో గుర్తు తెలియని వ్యక్తులు కానీ అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను కానీ గుర్తించాలని, మీ ఊరి యొక్క శ్రేయస్సు కోసము మీ దగ్గర నుంచి మీ ప్రజలలో కొందరు రాత్రిపూట గస్తీలు తిరుగుతూ నేరాలను మా తిరుగుతూ మా పోలీసులకు సహకరిస్తూ నేరాలను అరికట్టడానికి, ఇటువంటి ఆస్తి సంబంధిత నేరాలు జరగకుండా ఉండడానికి మీ వంతు సాయం చేస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా సైబర్ క్రైమ్ల బారిన కూడా పడకుండా ఉండాలని సదా మీ సేవలో రామారెడ్డి పోలీస్.
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను అప్రమత్తం చేయండి. వీడియోను ఎంత వీలైతే అంత షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి సమాచారం పది మందికి చేరితే కొంతమందిని కాపాడిన వాళ్ళం అవుతాం. Thank you so much.